అవును.
అప్పుడు.
అవును. హ్మ్.
మరి అప్పుడు మరి అప్పటిదాకా తెలియలేదుగా, ఇప్పుడు ఇది తెలిసింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మాదచ్చద్దు బోష్టీకి అనేది కామన్గా వాడేస్తున్నాం మనం.
అవును. పాడేస్తున్నా. అవును.
కానీ ఇప్పుడు ఈ సెలబ్రిటీల పేరు మీద వచ్చి గొడవల వలనన్నా అది ఎంత భూతం తెలిసింది.
హ్మ్. అదే కదా! హ్మ్.
ఎప్పటికైనా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, ఇందులో డైవర్షన్ ఏం లేదు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు ఆ రోజున అతను డైవర్షన్ చేసినట్ట.
హ్మ్. ఎవరు పట్టాభా?
అప్పుడు పవన్ కళ్యాణ్ ఆ మాట అన్న రోజున ఆయన రోడ్డు మీదకి వచ్చి మమ్మల్ని తిడతావా, నన్ను తిట్టిచ్చారు మమ్మల్ని అని మాట్లాడారు కదా, మరి అది ఆయన డైవర్ట్ చేసినందుకే ఆయన అనబట్టినే కదా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఓకే. హ్మ్. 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 అదే కదా! హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు jagan అనబట్టినే కదా jagan మాట్లాడింది.
అవును. అవును.
jagan నా మాట అనకుండా అన్నాడంటే తప్పే.
హ్మ్. అవును.
ఇప్పుడు చంద్రబాబు గారిని మరి దాని అర్థం ఏంటి?
హ్మ్. ఆ! అనలేదనేది కాదు ఇక్కడ పాయింట్ అన్నారు.
పోనీ వాళ్ళ వాళ్ళ దృష్టిలో ఆయన దృష్టిలో అర్థం ఏంటి?
దానర్థం అదే. హ్మ్. హ్మ్.
అదేదో ఉండాలి కదా.
అదే. అవును. హ్మ్.
బోస్టీకి అంటే ఇంకో పదం ఏదో ఉండి ఉండాలి కదా.
హ్మ్. అదే. అవును.
ఎట్ట మాట్లాడతావు నువ్వు?
హ్మ్. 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 అంటే క్యాజువల్‌గా అన్నీ మాట్లాడినట్టు మాట్లాడేసారా అనేది ఇప్పుడు వాళ్ళు హ్మ్.
ఎలా క్యాజువల్ వేరు. ఇప్పుడు రాజకీయ విమర్శలో తప్పే లేదు. అహంకారివి లేకపోతే దుర్మార్గుడివి, దుర్మార్గుడు అనే పదమైనా సైకో లాంటి పదాలైనా సరే అది వ్యక్తిగా తనని అదైనా తప్పే, అనైతికమైనటువంటి పదాలే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
నిన్ను ఎరా ఎదవా అంటే ఒప్పుకుంటావు నువ్వు?
అదే కదా!
ఒప్పుకోవు కదా. మరి అట్లాంటప్పుడు ఎదురోళ్ళని ఎట్టంటావు నువ్వు?
హ్మ్. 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 అవును.
రాజకీయంగా ఎంతవరకు ఈ భాషలు వాడారా?
హ్మ్. లేదు. హ్మ్.
ఇప్పుడు అయ్యా మీరు అవినీతికి పాల్పడుతున్నారయ్యా అని ఎందుకు మాట్లాడారు రాజశేఖర రెడ్డి?
హ్మ్. అవును. హ్మ్.
నువ్వు దుర్మార్గుడు అయ్యా అని ఆ తర్వాత రోజుల్లోకి వచ్చింది.
హ్మ్. అవును.
అది కూడా దుర్మార్గుడు అలా దుర్మార్గమైన చర్యలకు పాల్పడ్డావయ్యా చంద్రబాబు అని విమర్శించేవాడు.
హ్మ్. అవును. హ్మ్.
నువ్వు దుర్మార్గుడివి అనలా
అవును. హ్మ్.
ఆ రోజున.